Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు సర్పంచ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, BRS పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మీ నరసింహారెడ్డి గారు ఉన్నారు. నరసింహారెడ్డి గారు, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేస్తాం, రిజర్వేషన్లతో సంబంధం లేదు, సో సర్పంచ్ ఎలక్షన్స్ మొదటగా పెడతాము, 3000 కోట్లు లాస్ అవుతున్నాం అని చెప్పేసి పొంగులేటి గారు చెప్పినటువంటి మాట. సో సర్పంచ్ సమస్యల మీద మీరు గత కొన్ని రోజులుగా ఫైట్ చేస్తూనే ఉన్నారు, మళ్ళీ అవి న్యాయం జరుగుతున్నట్ట? ఈ ఎలక్షన్స్ పైన ఏమంటారు అసలు?
ఈరోజు మేము కూడా ఒక 2-3 రోజుల నుంచే ఈ వార్తా కథనాలు అనేది మీడియా ద్వారా చూడడం జరిగింది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ముందుకు పోవాలనేటువంటి ఆలోచనలో ఉందని మరి మీడియా కథనాల ద్వారా చూడడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని చాలాసార్లు దాదాపు 2 సంవత్సరాల నుంచి మా యొక్క పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి, గ్రామాలలో మేము ఎన్నో అభివృద్ధి పనులు చేసినాము, మా పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఆర్థికంగా కుదేలైపోతున్నారు, ఆస్తులు అమ్ముకుంటున్నారు అని చెప్పి ప్రభుత్వానికి చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు వాటిని పట్టించుకోకపోవడం కాకుండా సర్పంచ్లను, మాజీ సర్పంచ్లను వదిలేసినటువంటి పరిస్థితి telangana ప్రజానీకం మొత్తం చూసింది. మరి ఎన్నికలు ఏవైతే నిర్వహిస్తున్నారో ఒక స్పష్టమైనటువంటి వైఖరి లేకుండా ఎన్నికలకు పోయినప్పుడు వీళ్ళు ఒక హామీ ఇచ్చారు, 42% రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని చెప్పి. మరి ఆ హామీని నెరవేర్చకుండా కేవలం కాలయాపన చేయాలి, అదేవిధంగా బీసీలను మరోసారి వాళ్ళను దెబ్బతీయాలి, వారిని ఇబ్బంది పెట్టాలనేటువంటి క్రమంలోనే వాళ్ళు ముందుకు పోతున్నారు. కానీ <coughs> మరి వాళ్ళకి న్యాయం చేసేటువంటి ఆలోచనను అయితే ఈరోజు congress పార్టీ ఈ ప్రభుత్వం చేస్తలేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అయితే మరి సరే, మీ ప్రకారం ఏంటంటే న్యాయం జరగదు అని చెప్పేసి ఒక మాటలే చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళకి న్యాయం జరగాలంటే ఏం చేయాలి? ఇక్కడ BRS కూడా జూబ్లీహిల్స్ లో ఓడిపోయినటువంటి పరిస్థితి, జూబ్లీహిల్స్ ఓడిపోవడంతో ఇంకా BRS పని అయిపోయింది అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలను స్థానిక సంస్థల ఎన్నికలను పోలిక అనేది ఉండదు. జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఏ రకంగా గెలిచిరు, ఏం చేస్తే గెలిచిరు, ఏ విధమైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడి చేసిరు అనేది telangana మొత్తం అందరికీ తెలుసు. ఇది గ్రామాలలో నడవదు. నేనేమంటున్నానంటే ఎన్నికలకు మీరు పోయేటప్పుడు మీరు ఏమైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలు నెరవేర్చిరా నెరవేరలేదా ఒకసారి గ్రామాలలో పోతే మీకు తెలుస్తుంది కదా. మీరు 6 గ్యారంటీలు అన్నారు, 42 పేజీల మేనిఫెస్టో ఇచ్చిర్రు, 420 హామీలు ఇచ్చిర్రు. మీరు ఇచ్చినటువంటి హామీలలో మీరు ఎన్ని ఇచ్చిర్రు, ఎన్ని అమలు చేసిరు అనేది మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పుర్రి, ఏమేమి అమలు చేసిరు, ఏమేమి చేయలేదు అని చెప్పి. ఇలా గ్రామాలలో పోతే 2 ఏళ్ల నుంచి ఒక్క కొత్త పని టేకప్ చేసింది లేదు, ఒక తట్టెడు మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. కానీ మేము గతంలో చేసినటువంటి పనులకే వాళ్ళు ఇంకా టెంకాయలు కొట్టుడు, రిబ్బన్లు కట్ చేసుడు చేస్తున్నారు. ఒకసారి ఆ ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఆ ఎవరైతే ప్రారంభోత్సవాలు చేస్తారో ఒకసారి వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. అరే ఇవి పాత సర్పంచులు చేసిరు, వాళ్ళకి బిల్లులు ఇవ్వలేదు, మరి మేము పోయి ఈ ప్రారంభోత్సవాలు చేస్తే మాకు విలువ ఉండదు, మరి అది గౌరవం కూడా కాదు అని చెప్పి వాళ్ళని ఆలోచన చేయాలి కదా. అది ఏం లేకుండా కేవలం ఏంటంటే ప్రజలను మోసం చేసేటువంటి ప్రక్రియనే కొనసాగుతుంది telanganaలో. కానీ ఈ telanganaను అభివృద్ధి పరచాలి, ఈ telanganaలో ఉన్నటువంటి ప్రజల సంక్షేమాన్ని మనము <coughs> మంచిగా చూడాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఎక్కడ కూడా లేదు.
అయితే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుస్తారు అనుకోవచ్చా? ఎందుకంటే పార్టీ గుర్తు అయితే ఉండదు కదా దీంట్లో, మరి BRS పార్టీ ఏ విధంగా ముందలెళ్తుంది?
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలల్లో నేనేమంటున్నానంటే పార్టీ సింబల్ కాదు, వ్యక్తిగతమైనటువంటి ఎన్నికలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా పార్టీ సపోర్ట్ కూడా డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే గతంలో BRS పార్టీకి సంబంధించిన సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, అదేవిధంగా BRS పార్టీ నాయకులు కానివ్వండి, telanganaలో ఏ విధంగా పనిచేసిరు, గ్రామాలలో ఏ విధంగా పనిచేసిరు, గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేసిరు. మరి మనకు పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటైనప్పటి నుంచి కూడా మునుపెన్నడూ లేని విధంగా మరి గత హయాంలో ఎన్ని అవార్డులు కేంద్ర ప్రభుత్వంలో ద్వారా మనకు అందినాయో telangana మొత్తం చూసిర్రు. ఇవాళ వీళ్ళు వచ్చి మేమేదో మళ్ళీ ఇంకా అబద్ధాలు చెప్పి అబద్ధ ప్రచారాలు చేస్తే వాళ్ళని నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే ఓడెక్కినాక ఓడమల్లయ్య, ఓడదిగినాక బుడమల్లయ్య అన్నట్టున్నది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికే ప్రభుత్వం ఏర్పాటు ప్రక్రియలో ఎన్నో అబద్ధాలు చెప్పి ఎన్నో దొంగ హామీలు ఇచ్చి అధికారం ఎక్కిరు. ఇచ్చి ఇప్పుడు ఒక్క హామీ కూడా నెరవేరుస్తలేరు. ఇప్పుడు వాళ్ళు రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బంధు <coughs> ఎగబెట్టిర్రు, రైతు బీమా లేదు, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అయితే 1,00,000 రూపాయలు, అదేవిధంగా తులం బంగారం ఇస్తామన్నారు, అది లేదు. విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామన్నారు, అది లేదు.
సో అంటే వాళ్ళు నెరవేర్చిన హామీలే మీ బలం అంటారా?
తప్పకుండా కదా వాళ్ళు, నేనేమంటున్నానంటే వాళ్ళ హామీలు నెరవేర్చుడు పక్కకు పెట్టు, కనీసం పరిపాలన కరెక్ట్ జరుగుతున్నదా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎవరు ఏ ఆఫీస్కి పోయినా కానీ ఎవరు పనిచేసే పని కూడా లేదు.
ఓకే.
ఇప్పుడు ఆఫీసులో పడతా పోతే పనిచేసే పని లేదు. గ్రామాలలో పోతే పారిశుద్ధ నిర్వహణ కరువు అయిపోయింది. ఊకేటోడు లేడు, బ్లీచింగ్ పౌడర్ చల్లేటోడు లేడు, కొత్త బల్బు పెట్టేటోడు లేడు. అంటే దయనీయమైన పరిస్థితి. అది కూడా ఎందుకు లేదు అంటే ఆ పనిచేసే గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా 5-6 నెలలకు ఒకనాడు జీతం ఇస్తే వాళ్ళు ఏడికెళ్ళి వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళు కూడా ఏం తింటారు? నువ్వు 4-5 నెలలు 5-6 నెలలకు ఒకనాడు జీతాలు ఇస్తే వాళ్ళ బ్రతుకు ఎట్లా సాగుతుంది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ పంచాయతీ కార్యదర్శులు ఉంటే వాళ్ళ మీద పెద్దగా ప్రెషర్ పెట్టి వాళ్ళు పొద్దున్న లేచినప్పటికెళ్ళి వాళ్ళు నిద్రపోయినాక వాళ్ళను తిప్పి పిండి వేసి వాళ్ళకు వచ్చిన జీతం కూడా పాపం తెచ్చి ఆ గ్రామ పంచాయతీలో పెడుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కూడా కుదబెట్టి పాపము ఆ గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉన్నది. ఏది ఏమైనా ఖచ్చితంగా BRS పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తారో స్థానిక సంస్థలలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అదేవిధంగా ఈ telanganaలో ఉన్నటువంటి telangana ప్రజలందరూ congress పార్టీకి బుద్ధి చెప్పేటువంటి రోజు అతి త్వరలోనే రాబోతుంది.